రాష్ట్రంలో వర్షాల పట్ల పూర్తి అప్రమత్తంగా ఉంటూ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రభుత్వ యంత్రాంగాన్ని ఆదేశించారు. తీవ్ర వర్ష ప్రభావిత ప్రాంతాల్లో విపత్తు నిర్వహణ బృందాలను అందుబాటులో ఉంచాలని సూచించారు. దుబాయ్ నుంచి పలువురు మంత్రులు, ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన సీఎం బలహీనంగా ఉన్న కాలువలు, చెరువుగట్లను పటిష్టపరచాలన్నారు. దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఇప్పటికే కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసినట్టు అధికారులు సీఎంకు వివరించారు. సీఎం ఆదేశాల మేరకు హోంమంత్రి అనిత విపత్తు నిర్వహణ అధికారులను అప్రమత్తం చేశారు. మురుగు కాల్వలు పొంగకుండా సాఫీగా నీరు పారేలా చూడాలన్నారు. గాలివానలకు ఎక్కడైనా విద్యుత్ స్తంభాలు కూలితే వెంటనే పునరుద్ధరించాలని సంబంధిత అధికారులను మంత్రి గొట్టిపాటి రవి ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలవకుండా, తాగునీరు కలుషితం కాకుండా చూసుకోవాలని మున్సిపల్ కమిషనర్లకు మంత్రి నారాయణ సూచించారు. ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ ఎస్పీని అచ్చెన్నాయుడు ఆదేశించారు. ప్రకాశం జిల్లాలో వర్షాలపై మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కలెక్టరేట్ నుంచి సమీక్షించారు. వాగులు పొంగుతున్న చోట్ల పోలీసు, రెవెన్యూ అధికారులు నిరంతరం గస్తీ ఉండాలని ఆదేశించారు.